సాతాను సంబంధమైన మరి కొన్ని తప్పుడు నిర్ణయాలు, తప్పుడు సంబంధాలు, తప్పుడు స్నేహాలు, తెలియకుండా లోపల లోపల చేసే కొన్ని పాపపు క్రియలు, అసూయో, ద్వేషాలు, విమర్శలు, అబద్ధాలు, లంచగొండితనము, ధనాపేక్ష, అసంతృప్తో, దేవుని బిడ్డలారా లోకములో ఏదైనా చేయొచ్చని ఒక దేవుని బిడ్డలారా ఒక తెగించినటువంటి జీవితము, మనకి నచ్చింది చేద్దామనుకున్న ఆ క్రమం తప్పిపోయినటువంటి స్థితిలో ఏదైతే ఉందో దాన్ని నువ్వు ఏం చేయాలంటే కక్కేయాలి. దేవుని బిడ్డలారా, నువ్వు కక్కి వేయకపోతే దేవుడేమంటున్నాడో తెలుసా? దేవుడు నిన్ను ఉమ్మేస్తానంటున్నాడు. ఇది దేవుడు ఎందుకు నువ్వు చల్లగా లేవు, వెచ్చగా కూడా లేవు, నులివెచ్చగా ఆయన నోటికి వెళ్తున్నావు నువ్వు, అందుకే నేను నిన్ను బయటికి కక్కేస్తున్నాను, ఉమ్మేస్తున్నాను అంటున్నాడు. ఈ క్రైస్తవ జీవితము మనము అనుకున్నట్టు కాదు, మనము ఊహించుకున్నట్టు కాదు, మనకు తోచినట్టు కాదు, దేవుని వాక్యము చెప్పినట్టు మన బ్రతుకులు నడవాలి. అప్పుడే దేవుడు ఏమంటాడంటే, నీవు నాకు రుచిగా ఉన్నావంటాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? నువ్వు నాకు రుచి లేవు, అటు చల్లగా లేవు, అటు వెచ్చగాను లేవు, అటు లోకములోనూ లేవు, ఇటు దేవుడును లేవు. లోకములో ఉంటావు దేవుని బిడ్డలారా, నువ్వు దేవుడు అంటావు, అదే విధంగా దేవుళ్ళో ఉంటావు, మళ్ళీ లోకం అంటావు. నువ్వు ఇలా చూస్తా ఉంటే నీ జీవితంలో తప్పుడు విధానము, తప్పుడు క్రమము నీ బ్రతుకులోకి వచ్చేసింది, నీ కుటుంబంలోకి వచ్చేసింది, నీ బిడ్డల జీవితంలోకి వచ్చేసింది. కాబట్టి దీని ద్వారా నేనేం చేస్తున్నానంటే నా నోటులో నుంచి నిన్ను ఉమ్మేస్తున్నాను అంటున్నాడు.